జై శ్రీకృష్ణ. మనం భగవద్గీత నేర్చుకుందాంలో ఐదు ఐదు అధ్యాయాలు అయితే చెప్పుకుందామండి. ఈరోజు అయితే ఆరవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం అయితే చెప్పుకుందాం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మనామ వసాదయేత్ ఆత్మైవ హ్యోత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. భావము: మనుషులు ఈ సంసార సాగరం నుండి తమరు తామే రక్షించుకోవలెను. తమకు తామే అది అధోగతి పాలు కారాదు. ఎందుకంటే లోకంలో వాస్తవంగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. వివరణ: మన ఉన్నతికి కానీ మన పతనానికి కానీ మనమే కారణం. మన కోసం వేరే ఎవరూ భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నించడం కుదరదు. గురువులు, మహాత్ములు మనకు మార్గం చూపిస్తారు. కానీ మనమే స్వయంగా ఆ దారిలో ప్రయాణించాలి. ఎవరైతే తనకు తాము ఉద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తారో వారే భగవంతు భగవంతుడి సహాయం చేస్తాడు. అంతేకాని ఏ పని చేయకుండా సోమరితనంతో కూర్చొని ఉన్నా కూర్చొని ఉన్నా అన్నీ భగవంతుడే చేస్తాడని ఆలోచిస్తే మనకే నష్టం. బాగుపడాలన్నా చెడిపోవాలన్నా మన జీవితం మన చేతుల్లోనే ఉంటుందండి. అది ఎలాగంటే మనకు ఆకలి వేస్తే మనమే తినాలి, వేరే వాళ్ళు తింటే మన కడుపు నిండదు కదా. గురువు మార్గ గురువు మార్గాన్ని మాత్రమే చూపిస్తాడు. మనం ఆ దారిలో ప్రయాణం చేయాలి. మన మనసు చెప్పిన మాట వింటే మంచి జరుగుతుంది, లేదు అంటే చెడు జరుగుతుంది. మంచి పనులు చేయమని మన మనసుకు మనమే చెప్పుకోవాలి. Thank you for watching.